హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని దోసకాయ టమాటా ఎగ్గు ఇగురు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఈ విధంగా కనుక చేసినట్లయితే చాలా రుచిగా వస్తుంది. మరి కమ్మ కమ్మగా తినేయొచ్చు, ఇంటిల్లిపాది ఇష్టపడతారు ఈ విధంగా కనుక ప్రిపేర్ చేస్తే. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. మరి ఇక్కడ నేనైతే ఒక 5 కోడిగుడ్లు తీసుకొని ఇక్కడ ఉడికిస్తున్నాను. దీనిలో సాల్ట్ వేసి ఉడికించుకోవాలండి, గుడ్లు పగలకుండా ఉడుకుతాయి, ఈ విషయాన్ని గమనించండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. కొంచెము ఒక హాఫ్ కేజీ పైనే మనం కూర రెడీ చేస్తున్నాం కాబట్టి ఒక 5 పావులు ఆయిల్ వేసాను. అలా ఒక 5 పావులు ఆయిల్ వేసినాక అది కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు ఒక స్పూన్ వేస్తున్నాను. ఈ విధంగా వేసుకోండి. మన కర్రీ ఎంత చేస్తున్నాం అనేది చూసుకొని ఏదైనా మనం యూజ్ చేయాలండి ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు అన్ని ఆవాలు, జీలకర్ర, మినపప్పు అన్నీ కలిపి ఒక స్పూన్ వేసాను. అవి చిటపటమంటున్నాయి. తర్వాత ఉల్లిపాయలు అయితే 4 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి కూడా పొడవుగా చీల్చి వేసాను ఈ విధంగా. మరి ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఈ విషయాన్ని గమనించండి. ఇలాగా వేసిన తర్వాత అలా కలుపుకుందాం ఒకసారి. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను, 2 రెబ్బలంత కరివేపాకు వేసాను. వేసుకున్న తర్వాత అలా కలుపుకోండి. ఇదైతే మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను నేను. మరి ఇవి మనకు త్వరగా వేగిపోవాలి అంటే ఉల్లిపాయలు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తామండి. ఇక తగినంత సాల్ట్ వేసాను, ఒక 2-3 స్పూన్లు చిన్న స్పూన్తోని. చాలకపోతే మళ్ళీ తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకుందాము. ఇవైతే పూర్తిగా మగ్గించేసుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఉల్లిపాయ అయితే ఏ కర్రీలోనైనా ఇలా బాగా ఉడికిపోవాలి ఉల్లిపాయ, అప్పుడే కూర కమ్మగా ఉంటుంది. ఇలా ఉడికించేసేయాలి. ఇప్పుడు ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుందాము. అలా పసుపు వేసుకొని ఒక చిటికెడు మెంతి పొడి, ఒక చిటికెడు జీలకర్ర పొడి వేసాను, వేయించి పొడి చేసింది. ఇక్కడ నేను ధనియాల పొడి వేయలేదు, మీరు కావాలనుకుంటే వేసుకోండి. నేనైతే స్కిప్ చేశాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత అలా ఒకసారి కలుపుకోండి. ధనియాల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది, ఒకసారి వేసుకోండి మీరు కూడా. నేనైతే స్కిప్ చేశాను. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు అలా కలుపుకుందాము, వేగిపోతుంది. ఈ మసాలాలన్నీ కూడా ఈ ఉల్లిపాయలకు పడతాయి కదా, చాలా రుచిగా ఉంటుందండి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే కర్రీ అయితే. ఇది చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. చిన్న స్పూన్ అంతా గరం మసాలా వేసాను. తక్కువ మసాలాలతోని ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, చాలా టేస్టీగా వచ్చింది. ఈ విధంగా రెడీ చేస్తే మరొకసారి కలుపుకున్న తర్వాత ఇదంతా అడుగు పట్టకుండా, అల్లం పేస్ట్ వేసాం కదా, అడుగు పట్టకుండా అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ దోసకాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే ఒక 5-6 టమాటా మీడియం సైజ్ తీసి చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. దోసకాయ అయితే నేను పైన పొట్టు తీయలేదండి, ఎందుకంటే పొట్టు తీయకుండా వండితేనే ఈ దోసకాయ టమాటా ఎగ్గు కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ తొక్క ఇష్టం లేని వారు తీసుకొని వండుకోవచ్చండి. ఇది ఇలాగ వండితే బాగుంటుందని మా ఇంట్లో వాళ్ళ కోసం నేను అలాగ పొట్టు తీయకుండా వండాను. అలా కలుపుకున్న తర్వాత మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తున్నాను. అడుగు పట్టకుండా ఉంటుంది ఈ విధంగా కలిపినట్లయితే. ఈ విషయాన్ని గమనించండి. తెలియని వారు ఎవరైనా ఉంటారు కదా కొత్తగా వంట నేర్చుకునేవారు, మరి అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఇలా దోసకాయ పొట్టు తీయకుండా ఎగ్ కర్రీ చేస్తే. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే కారం వేసాను నేను. మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. కారం అయితే ఎంత తినగలరో. కొద్ది కారం ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్క కారం తక్కువ ఉంటుంది కదా కొన్ని కాయలు, అది చూసి వేసుకోండి ఎంత తినగలరు. వేసుకున్న తర్వాత కలుపుకొని ఒక 2-3 నిమిషాలు అలా ఉడికించుకోవాలి పచ్చివాసన పోయే విధంగా. తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న గుడ్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసాను. అవి కొంచెం ఘాట్లు పెట్టి వేసుకోండి. గుడ్లు ఉడికిన తర్వాత బాగుంటుంది. ఈ విధంగా వండితే కూర నీసు వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఈ దోసకాయ ఎగ్గు టమాటా కర్రీ కమ్మగా ఉంటుందన్నమాట. అందుకే ఎగ్గు ఓపెన్ చేయకుండా అలా వేసాను అనమాట. తింటంటే కూర చాలా రుచిగా ఉంటుంది, నీసు వాసన అనేది ఉండకుండా ఉంటుంది. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత ఒక బౌల్ వాటర్ అయితే వేసాను. ఇప్పుడు కారం పచ్చివాసన పోయిందాక మనం వేయించాం కదా ఒక 2-3 నిమిషాలు. ఇప్పుడు ఒక బౌల్ వాటర్ వేసుకొని అలా కలుపుకోవాలి. ఇలా ఎందుకంటే కొంచెం దోసకాయ ఉడికితే బాగుంటుంది. ఒక బౌల్ వేసాను వాటర్, ఇది కూడా ఉడకాలి. ఒక 4-5 నిమిషాలు అలా ఉడికించుకుంటే మీడియం ఫ్లేమ్లో అలా తిప్పుకుంటూ అడుగు పట్టకుండా ఉంటుంది. మనం అలా వదిలేస్తే అడుగు పడుతుంది, కూర ఫ్లేవర్ మారిపోతుందండి, మాడు వాసన వస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు కొంచెం కసూరి మెతి వేస్తున్నాను. కసూరి మెతి అయితే మనం మెంతిపొడి వేసాం కాబట్టి చూసి వేసుకోండి, దాన్ని మేనేజ్ చేసుకొని. మెంతిపొడి వేయని వారు కసూరి మెతి నార్మల్గా వేసుకోవచ్చు, కానీ మెంతిపొడి వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ మెంతిపొడి వాడడానికి ట్రై చేయండి, అది చాలా మంచిది. షుగర్ ఉన్న వారికి కూడా ఉపయోగపడుతుంది. మనకి ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాము, అంతా కూడా కలిసిపోయే విధంగా కలుపుదాము. కొత్తిమీర ఈ విధంగా కలుపుకోవాలి. గుడ్లు డిస్టర్బ్ అవ్వకుండా కలుపుకోవాలండి. మనం ఎట్లా పడితే అట్లా తిప్పితే గుడ్లు డిస్టర్బ్ అయ్యి ఓపెన్ అయిపోతాయి. మరి కర్రీ అనేది నీసు వాసన అనేది వస్తుంది. చూడండి, మనకి ఆయిల్ సపరేట్ అయింది, కర్రీ రెడీ అయిపోయిందండి. మరి మనకి ఎంతో గుమగుమలాడే టమాటా దోసకాయ ఎగ్గు కర్రీ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మన దుర్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి తప్పకుండా. మరి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి, దోశలోకి కూడా తినొచ్చు. చాలా బాగుంటుందండి. Thanks for watching.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. So all the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.